రైతు సోదరులకు నమస్కారం అండి. మనం ఈరోజు ఫీల్డ్ వీట్లో భాగంగా నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం సిలార్మియా గూడెం విలువలకు రావడం అయితే జరిగింది. ఇక్కడ మనం ఎర్రమాద రాజశేఖర రెడ్డి అనే రైతు పొలంలోకి మనం అయితే రావడం జరిగింది. ఆ రైతు సాగు చేసిన నారుమడి అయితే గమనించవచ్చును. అతను వచ్చేసి రెండు రకాల వెరైటీలను అయితే సాగు చేయడం అయితే జరిగింది ఇక్కడ నారుమడిని. అందులో వచ్చేసి మనది Safegene కంపెనీ వారి సర్కార్ అనే దొడ్డు రకం వెరైటీని ఒక 4 ప్యాకెట్లు తీసుకొచ్చి నారునైతే సాగు చేయడం జరిగింది. అలాగే పక్కన అదర్ కంపెనీ వెరైటీని కూడా నారుమడిని సాగు చేయడం జరిగింది. ఈ రెండు వెరైటీలను కూడా మనం గమనించవచ్చును. ఈ రెండు వెరైటీలు కూడా సేమ్ టైము నారు వేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి ఈ రోజుకి ఇప్పటికి 26 డేస్తో రెండు వెరైటీలు కూడా కాలం అయితే నిండి ఉన్నది. మనం గమనించవచ్చును. ఆ వెరైటీకి ఈ వెరైటీకి మనం తేడా గమనించవచ్చును. అది చూస్తే పల్లగా కనిపిస్తున్నది, ఇది చూస్తే బాగా తిక్కుగా నలుపు రంగులో కనిపిస్తున్నది. ఈ నలుపు రంగుకు ఆ పల్ల రంగుకు గల డిఫరెంట్ ఏంటంటే, ఇలా నలుపు రంగు ఉండడం వలన అధిక రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉండి రోగాలను తట్టుకునే గుణం అనేది ఎక్కువగా ఉంటది. దీని వలన రైతు కూడా తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడిని పొందవచ్చును. ఈ వెరైటీని మనం ముందు ముందు మనం ఇంకా నెక్స్ట్ నాటు వేశాక కూడా ఈ వీడియోస్ని, ఇది ఎట్లా దిగుబడి వస్తుంది, ఎంత పిలక శాతంతో ఎటువంటి దిగుబడి వస్తుంది కూడా మీకు మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానని. Thank you, ధన్యవాదాలు.